ఎస్పీ అపూర్వ మాటలు గుర్తు తెచ్చుకొని ఇక వెంటనే గగన్ని చంపేయాలి, వన్నీ చంపేయాలి అనుకుంటూ ఇక గన్ తీసుకొని గగన్ దగ్గరికి వెళ్తాడు. ఇక గగన్ దగ్గరికి వెళ్ళి హెడ్ మీద గన్ పెట్టగానే అప్పుడే భూమి వస్తుంది. హలో మిస్టర్ ఎస్పీ గారు, ఏంటి ఏం చేస్తున్నారు? చంపుదామని అనుకుంటున్నారా? అయినా మీ రూల్స్లో ఏమన్నా ఉందా తప్పు చేసిన వాడిని చంపేయాలని? మీరు తప్పు చేసిన వాడిని జైల్లో ఇయ్యాలి కానీ చంపడంలో మీకు రూల్ లేదు ఎస్పీ గారు, మర్చిపోతున్నారేమో. ఏదో కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని ఇప్పుడు చంపుదామని అనుకుంటున్నారా మీరు అని భూమి అనగానే, భూమి నేనెందుకు చంపుతాను, నేను వీణ్ణి బెదిరించుదామని అలా చేస్తున్నాను అంతే, నేను చంపట్లేదు అనుకుంటూ ఇక ఎస్పీ తప్పించుకొని ఉంటారు. సరే ఎస్పీ గారు, మీరు కవర్ చేసినందుకు బాగానే కవర్ చేశారులే, మీరు ఇంతసేపు ఏమో అన్నారు కదా, ప్రూఫ్తో తీసుకొని రమ్మన్నారు కదా, సరే ప్రూఫ్తో తీసుకొని వచ్చాను, తీసుకొని వచ్చానని కాదు చూపెట్టు భూమి అని ఎస్పీ చెప్పగానే ఇక మొబైల్ తీసుకొని అందులో రికార్డ్ అయిన వీడియో ఎస్పీకి చూపెట్టగానే సడన్గా షాకింగ్గా చూస్తాడు. మిస్టర్ ఎస్పీ గారు, మీరు ఆ అమ్మాయితో పనేంటి? ఆ అమ్మాయితో ఏదో మాట్లాడుతున్నట్టున్నారు, ఏం మాట్లాడుతున్నారు ఎస్పీ అని అడగగానే, అంటే భూమి ఏం లేదు అంటే అనుకుంటూ తడబడుతూ ఉంటుంటే, ఏంటి భయం అవుతుందా? ఈ భయం ముందు లేదా ఎస్పీ? నేను ముందే చెప్పాను, లాస్ట్ వరకు మీకే లాస్ అవుతుంది, మర్యాదగా ఇష్టపెట్టండి అని కూడా చెప్పాను, అయినా మీరు నా మాట వినలేదు. ఇప్పుడు నీ జాబు పోవడానికి కూడా కారణం ఉంది. ఇన్ని రోజులు మీరు ఎస్పీ అనే కదా, ఇన్ని రోజులు నీ బలుపు చూపెట్టావు, ఇప్పుడు ఏం చూపిస్తావు చూపెట్టు అనుకుంటూ ఇక భూమి మాట్లాడగానే, భూమి అలా కాదు, నేను గగన్ని విడిచిపెడతాను, ఆ వీడియో డిలీట్ చేయి అని చెప్పగానే, ఏంటి ఈ భయం ముందు లేదా? ఇప్పుడు వీడియో వచ్చాక భయపడుతున్నట్టు యాక్టింగ్ చేస్తున్నావా? ఇదంతా యాక్టింగ్ కాదు భూమి, నువ్వు ఆ వీడియో డిలీట్ చేయి అనుకుంటూ ఎస్పీ బ్రతిమిలాడుతూ ఉంటుంటే, లేదు ఇది ముందే ఉంటే నేను ఏం పట్టించుకోపోవడాన్ని, కానీ ఇప్పుడు నా దగ్గర వీడియో వచ్చాక నిన్ను ఎలా ఇడిచిపెడతాను ఎస్పీ, ఇదంతా అపూర్వ ఇచ్చిన ప్లానే కదా అనుకుంటూ భూమి మాట్లాడగానే ఎస్పీ మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇప్పుడు భూమి దగ్గర ఉన్న రికార్డ్ అయిన వీడియో ఎలా తీసుకోవాలి అనుకుంటూ ఆలోచిస్తాడు. ఇప్పుడు భూమి దగ్గరనే ఉంటే నా జాబ్ కూడా పోతుంది, ఇదంతా అపూర్వకు చెప్తే అపూర్వనే చూసుకుంటుంది అనుకుంటూ ఎస్పీ మనసులో అనుకుంటూ ఉంటాడు. హలో ఎస్పీ, ఏంటి నా దగ్గర ఉన్న వీడియో తీయాలని చూస్తున్నావా? నువ్వు ఏం చేసినా కూడా ఈ వీడియో నా దగ్గరనే ఉంటుంది ఎస్పీ అనుకుంటూ భూమి ఎస్పీకి వార్నింగ్ ఇచ్చి బయటికి వస్తుంది. ఇక వెంటనే గగన్ని కారులో ఎక్కించుకొని ఇక ఇంటికి వెళ్ళే టైంలో మరోవైపేమో ఎస్పీ అపూర్వకు కాల్ చేస్తాడు. అపూర్వ, అపూర్వ, ఏంటి ఎస్పీ అంత టెన్షన్ పడుతున్నావేంటి? అపూర్వ, నేను చేసిన పనంతా సీసీటీవీలో రికార్డ్ అయిపోయింది. ఇప్పుడు ఆ రికార్డ్ అంతా భూమి ఫోన్లో ఉంది. ఆ రికార్డ్ పోయేటట్టు చెయ్యి, తన ఫోన్ లేకుండా చెయ్యి అపూర్వ, ప్లీజ్ అపూర్వ, లేదంటే నా జాబ్ పోతుంది. ఇప్పుడు భూమి లాయర్ దగ్గరికి వెళ్తుంది. ఈ క్షణంలో నువ్వు ఏదైనా చేసి భూమి దగ్గర ఆ రికార్డ్ అయిన వీడియో లేకుండా చెయ్యి అపూర్వ ప్లీజ్ అనుకుంటూ ఎస్పీ చెప్పగానే, ఎస్పీ నువ్వేం టెన్షన్ పడకు, ఆ వీడియో లేకుండా నేను చేస్తాను అని అపూర్వ చెప్తుంది. ఇక మరోవైపు ఏమో భూమి గగన్ ఇద్దరు ఇంటికి వెళ్ళే టైంలో ఇక అపూర్వ తన రౌడీలకు కాల్ చేసి ఇక భూమి గగన్ల దగ్గరికి వెళ్ళి ఆ రికార్డ్ అయిన వీడియో తీసుకురమ్మని ఆ రౌడీలకు చెప్తుంది. ఇక వెంటనే భూమి దగ్గరికి వెళ్ళి మొత్తం రౌండ్ ఆఫ్ కట్టి ఇక కారు ఆపుతారు. ఇక వెంటనే కారు దిగగానే ఇక భూమిని చాలా గట్టిగా కొడతారు. భూమిని గగన్ని ఇద్దరిని కొడతారు. ఇక రికార్డ్ అయిన వీడియో తీసుకొని ఆ రౌడీలు వెళ్తారు. ఇక వెంటనే భూమి కేపీకి కాల్ చేసి, మామయ్య నా దగ్గర ఉన్న వీడియో రౌడీలు తీసుకొని వెళ్ళారు అనుకుంటూ చెప్పగానే, ఏంటి రౌడీలు తీసుకుపోయారా, ఎవరు వాళ్ళు అనుకుంటూ మాట్లాడుతూ ఉండగా అపూర్వ అప్పుడే తన రౌడీలతో మాట్లాడుతుంది. ఏమైందిరా, ఫోన్ తెచ్చావా అనుకుంటూ మాట్లాడగానే ఇక కేపీ ఇదంతా అపూర్వనే చేస్తుందేమో అనుకుంటూ వింటాడు. ఇక వెంటనే ఆ రౌడీలు కూడా కెమెరా అపూర్వకిస్తాడు. ఇక వెంటనే భూమికి కాల్ చేసి, అమ్మ భూమి, ఇదంతా చేసింది అపూర్వనమ్మా అని చెప్పగానే, అవునా అపూర్వనా అనుకుంటూ షాక్ అవుతుంది. మామయ్య తన దగ్గర ఉన్న వీడియో మనకి ఎలాగైనా రావాలి, మనం ఆ ఎస్పీ జాబు పోయేలాగా చేయాలి మామయ్య అనుకుంటూ చెప్పగానే, అమ్మ నువ్వేం టెన్షన్ పడకు, ఆ కెమెరా నీ దగ్గరికి వచ్చేలాగా నేను చేస్తాను, ఇది నా మాట అనుకుంటూ కేపీ చెప్తాడు. సరే అమ్మా, ఇప్పటికే ఆలస్యం అవుతుంది, త్వరగా ఇంటికి వెళ్ళండి అని కేపీ కాల్ కట్ చేస్తాడు. ఇక వెంటనే ఇద్దరు ఇంటికి వెళ్తారు. ఇక ఇంటికి వెళ్ళాక ఒకటేసరిగా శారద షాక్ అవుతుంది. ఏంట్రా ఒంటి నిండా దెబ్బలేంటి, ఏమైందిరా అని అడగగానే ఇక గగన్ మాత్రం మౌనంగా నిల్చొని ఉంటాడు. ఇక వెంటనే జరిగిందంతా భూమి చెప్తుంది. ఇదంతా ఆ ఎస్పీ ఎప్పటిదో కుళ్ళు పెట్టుకొని ఇప్పుడు తీర్చుకున్నట్టు ఉంది అత్తయ్య అని చెప్పగానే, ఇలా చేస్తాడని అలా అస్సలు అనుకోలేదు, ఇవాళ ఏంట్రా అంతా ఇలా జరుగుతుంది ఏంటి నీకు అని చెప్పగానే అప్పుడే గగన్ ఈ విధంగా చెప్తాడు. పొద్దు పొద్దుగాలే ఈ తైతక్క మొహం చూశాను కదా, అందుకే ఇలా జరిగింది అని అనగానే ఒకటేసరిగా భూమి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బాధపడడంతో శారద చూసి అలా ఏం కాదులేరా, అది జరగాలని ఉంటే అలా జరుగుతుంది, భూమి మొహం చూసి అంటున్నావేంటి, అలా ఏం కాదు అనుకుంటూ ఇక శారద చెప్తుంది. ఇక వెంటనే బెడ్రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాడు. ఇక వెంటనే భూమి వేణీళ్ళు పట్టుకొని గగన్ దగ్గరికి వెళ్తుంది. ఇక ఒళ్ళు మొత్తం తుడుస్తుంది. బావా ఈ ట్యాబ్లెట్లు వేసుకో అనుకుంటూ జ్యూస్ ట్యాబ్లెట్స్ అన్నీ హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ ఏంటి, ఏం జరుగుతుంది, ఆ వీడియో వీళ్ళకు దొరుకుతుందా లేదా, అపూర్వ మళ్ళీ ఏం చేస్తుంది అని మీకు తెలియాలంటే నీ పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.